తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేస్ BRS పార్టీలో గెలిచి తర్వాత కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిపోయారో వీళ్ళందరికీ తెలంగాణ స్పీకర్ గారు నోటీసులు అయితే పంపించారు. ఆ నోటీసులకి పార్టీ మారిన MLAs రిప్లేస్ అయితే ఇచ్చారు. ఈ రిప్లేస్కి BRS పార్టీ నుంచి ఎమ్మెల్యేస్ ఎవరైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిర్రో ఏమైనా అభ్యంతరాలు ఉంటే 3 రోజుల్లో తెలియజేయాలని చెప్పి తెలంగాణ స్పీకర్ గారు అయితే టైం అయితే ఇచ్చారు. దీనినే దృష్టిలో పెట్టుకొని BRS పార్టీ నుంచి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేస్ వీళ్ళు 100%గా పార్టీ మారిరని చెప్పి పక్కాగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి అసెంబ్లీ అదనపు కార్యదర్శి ఉపేందర్ రెడ్డి గారికి అయితే ఇన్ఫర్మేషన్ అనేది సబ్మిట్ చేశారు. ఇక్కడ 6 మంది ఎమ్మెల్యేస్ అయితే ప్రస్తుతానికి 100%గా పార్టీ మారిరని చెప్పి ఆధారాలు అయితే సమర్పించారు. ఇంకా నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురులో ఇద్దరు ఎమ్మెల్యేస్ ఎవరంటే ప్రకాష్ గౌడ్ గారు అలాగే అరెకపూడి గాంధీ గారు, వీళ్ళిద్దరి పైన కల్వకుంట్ల సంజయ్ గారు పిటిషన్ అయితే వేశారు. అతను ఇప్పుడు ఫారెన్ కంట్రీలో ఉన్నాడు కనుక అతను వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి పైన కూడా ఆధారాలు సమర్పిస్తామని చెప్పారు. ఇంకిద్దరు ఎవరైతే ఉన్నారో దానం నాగేందర్ కానీ లేకుంటే మన కడియం శ్రీహరి గారు కానీ వీళ్ళిద్దరు అయితే స్పీకర్ గారు పంపించిన నోటీసులకు ఇంకా రిప్లేస్ కూడా ఇవ్వలేదు. వీళ్ళపైన కూడా ఆధారాలు సమర్పిస్తామని చెప్పి BRS పార్టీ నుంచి అయితే తెలియజేశారు. ఇక్కడ వీళ్ళు ఎన్ని చేసినా కూడా 100%గా వీళ్ళు డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు అనేది వస్తాయి.